గట్టిగా.
ఇక్కడికి విచ్చేసిన ప్రముఖులందరికీ, పెద్దలకి, అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేను pedagonnur sarpanch గారిని, నా పేరు tadanki sirisha. మరి ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మీ అందరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి చెయ్యి చెయ్యి కలిపి మనం అందరం కూడా Amaravati ని నిర్మించుకుని మరి 116 రూపాయల విరాళాన్ని ఇచ్చి మనందరం కూడా మరి మన దేశం కోసం మరి మనందరం పాటుపడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి దీనికి మరి ముఖ్యంగా మరి దీనికి తోడ్పడుతున్న మరి డాక్టర్ గారు అంబుల మనోజ్ గారికి మరి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి వాళ్ళ కుమార్తె వైష్ణవి గారు దీనికోసం ఎంతగానో పాటుపడుతూ ఉన్నారు. మరి వాళ్ళిద్దరు కూడా మరి ఇవన్నిటిని కూడా ముందుకు కొనసాగించి మరి వాళ్ళు ఇంకా ఇంకా ముందుకు వెళ్ళి మరి అందరి దీవెనలు ఆశీర్వాదాలు పొందుకోవాలని మరి మీ అందరూ కూడా మరి అందరం కూడా మీకు సహకరిస్తామని నేను నా హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను. మీకు మరొకసారి మరి డాక్టర్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఇంత గొప్ప కార్యక్రమాన్ని చేపడుతున్నందుకు. నమస్కారం.